UF media TV ప్రేక్షకులకు నమస్తే. ఖమ్మం జిల్లాలో సిఐటియు ఆధ్వర్యంలో గ్రామ పంచాయతీ కార్మికులు ఒక్కరోజు సఫాయి బంద్ను దిగ్విజయంగా జయప్రదం చేశారు. సింగరేణి మండలం, ఏన్కూరు మండలం, ఎర్రుపాలెం మండలం, ఖమ్మం రూరల్, నేలకొండపల్లి, వేంసూరు, కల్లూరు తదితర మండలాల్లో కార్మికులు మండల కార్యాలయ ఎదుట బైఠాయించి అధికారులను కూడా లోపలికి వెళ్లకుండా తమ సమస్యలను పరిష్కారం చేయాలని అడ్డుకొని నిరసన వ్యక్తం చేశారు. అయితే ఖమ్మం జిల్లాలో గ్రామ పంచాయతీ కార్మికుల సమ్మెతో ఎరుపుమయమైందని చెప్పుకోవడానికి అతిశయోక్తి లేదని పలువురు చర్చించుకుంటున్న పరిస్థితి కూడా ఉంది. అయితే మరి అటు వివరాలు మనము యూనిఫైడ్ మీడియాలో వీక్షిద్దాము. అందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.
అమలు చేయాలి 26,000 రూపాయలు వెంటనే. అమలు చేయాలి 26,000 రూపాయలు వెంటనే. రద్దు చేయాలి మల్టీపర్పస్ విధానం వెంటనే. రద్దు చేయాలి మల్టీపర్పస్ విధానం వెంటనే. అమలు చేయాలి పిఎఫ్పిఎస్ సైకిల్ వెంటనే. అమలు చేయాలి పిఎఫ్పిఎస్ సైకిల్ వెంటనే. జిందాబాద్, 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 జిందాబాద్. కార్మికుల ఐక్యత. ఒక్కరోజు గ్రామ పంచాయతీ వర్కర్ చేస్తున్న సమ్మెను జయప్రదం చేయాలి. జయప్రదం చేయండి. సమ్మెను జయప్రదం చేయాలి. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
ప్రభుత్వ ఉద్యోగులుగా గ్రామ పంచాయతీ వర్కర్లు ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. గ్రామ పంచాయతీ వర్కర్లు ప్రభుత్వ ఉద్యోగులుగా వర్ధిల్లాలి. గ్రామ పంచాయతీ వర్కర్ల ఐక్యత వర్ధిల్లాలి. గ్రామ పంచాయతీ వర్కర్ల ఐక్యత. ఇవ్వాలి గ్రామ పంచాయతీ వర్కర్లకు కనీస వేతనాలు. ఇవ్వాలి కనీస వేతనం 18,000 రూపాయలు వెంటనే. ఇవ్వాలి కనీస వేతనం 18,000 రూపాయలు వెంటనే.
ఐక్యత వర్ధిల్లాలి. గ్రామ పంచాయతీ సిబ్బంది ఐక్యత వర్ధిల్లాలి. గ్రామ పంచాయతీ సిబ్బంది ఐక్యత. సిఐటియు, సిఐటియు, సిఐటియు. రద్దు చేయాలి మల్టీపర్పస్ విధానాన్ని వెంటనే. రద్దు చేయాలి మల్టీపర్పస్ విధానాన్ని వెంటనే. రద్దు చేయాలి మల్టీపర్పస్ విధానాన్ని వెంటనే. అమలు చేయాలి జీవో నెంబర్ 60ని వెంటనే. అమలు చేయాలి జీవో నెంబర్ 60ని వెంటనే. అమలు చేయాలి జీవో నెంబర్ 60ని వెంటనే. కల్పించాలి ప్రమాద బీమా వెంటనే. కల్పించాలి ప్రమాద బీమా వెంటనే. కల్పించాలి ప్రమాద బీమా వెంటనే. పర్మనెంట్ చేయాలి సిబ్బంది అందరినీ వెంటనే. గ్రామ పంచాయతీ సిబ్బంది అందరినీ పర్మనెంట్ చేయాలి. పర్మనెంట్ చేయాలి గ్రామ పంచాయతీ సిబ్బంది అందరినీ.